కుప్పం నియోజకవర్గంలో సుప్రీంకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ జల్లికట్టును నిర్వహిస్తున్నారు. కాగా కళ్ళెదుటే దీనిని నిర్వహిస్తున్న పోలీసులు పట్టించుకోవటం లేదన్న విమర్శలు వస్తున్నాయి. లక్షలాది రూపాయలు ప్రైజ్ మనీ అంటూ కరపత్రాలు ముద్రించి కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర రాష్ట్రాల్లో విస్తారంగా ప్రచారం చేస్తున్నారు. ఈ వికృత క్రీడలో శరవేగంగా దూసుకొస్తున్న ఎద్దులను నిర్వహించే ప్రయత్నంలో అనేక మంది గాయపడిన సందర్భాలు ఉన్నాయి. జిల్లా ఎస్పీ మాత్రం జల్లికట్టు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు జారీ చేసిన శాంతిపురం మండలంలో మాత్రం నిత్యం ఏదో ఒక గ్రామంలో జల్లికట్టు అనే వ్యాపారాన్ని కొనసాగించేస్తున్నారు. జల్లికట్టులో పాల్గొనే ప్రతి ఎద్దుకు 3000 రూపాయలు ఎంట్రీ ఫీజు వసూలు చేస్తున్నారు. సుమారు ఒక్కో జల్లికట్టులో ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి సుమారు 500 నుండి 600 ఎద్దులు పాల్గొంటాయి. ఎంట్రీ ఫీజులోనే లక్షలాది రూపాయలు లాభం వస్తుండటంతో జల్లికట్టును నిర్వహిస్తున్నారన్న ప్రజల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా శాంతిపురం మండలం 64 పెద్దూరులో జల్లికట్టు నిర్వహిస్తున్నారు. ఉదయం 6 గంటల నుండి జల్లికట్టు జరుగుతున్న అరికట్టాల్సిన పోలీసులు ప్రేక్షక పాత్ర వహించి తమకు ఎలాంటి అభ్యంతరం లేదన్న సంకేతాలు ఇచ్చేస్తున్నారని ప్రజలు అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. మూగజీవాలను హింసించి ఇలాంటి కార్యక్రమాలను ప్రోత్సహించరాదని జంతు ప్రేమికులు కోరుతున్నారు. జల్లికట్టులో గొడవలు జరిగినా, ప్రమాదాలు జరిగినా గ్రామస్తులు బాధ్యులు కాదు అంటూ కరపత్రాలలోనే ముద్రించేస్తున్నారు. అయినా పోలీసు వ్యవస్థ ఏం చేస్తుందో జంతు ప్రేమికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
அடுத்த நம்பர் என்ன? நான் கொணவந்தில தயவு செய்து வெளியே விட்டுருங்க தலைவர். அண்ணா மீஸ்காரண்ணா, அண்ணா ரீடிங் பட்டேண்ணா.